దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కాపాడి కనికరించి తన కృపలో భద్రపరిచి మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. మనము దేవుని వాక్యంలో నుండి చదువుకొని ఈ దిన వాక్యాన్ని మనము చదువుకొని ప్రభువును మనం మహిమపరచుదాము. దేవుని వాక్యంలో నుండి కీర్తనలు 100వ కీర్తన 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఈ దినమునకు దేవుడు మనకు ఇస్తున్న వాగ్దాన వాక్కు. సో ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మనము ఆయన వారము, ఆయనే మనలను పుట్టించాడు, మనము ఆయన మేపు గొర్రెలము అని దేవుని వాక్యం ద్వారా మనము తెలుసుకుంటున్నాం. ఈ దినము దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, మనము ఆయన వారము, ఆయనే మనలను పుట్టించాడు, మనము ఆయనకు చెందిన వారము, ఆయనే మనకు పోషకుడుగా ఉండి మనల్ని పోషించేవాడుగా బాధ్యత తీసుకుంటున్న దేవుడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని పోషించేవాడు, మనల్ని మేపేవాడై ఉన్నాడు. మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలమై ఆయన ప్రజలమై ఉన్నాం. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. ఈ దినము ఏ విషయమై బాధపడక, ఏ విషయమును గురించి ఆలోచించక మన పోషకుడైన యేసయ్య వైపు మన కన్నులెత్తి చూసి యేసయ్య మీద మనం ఆనుకుందాం. ఏ పరిస్థితులు ఎలాగున్నా దేవుడు అంటున్నాడు, ఆయనే మనకు పోషకుడు, ఆయన మనల్ని పోషించే దేవుడు, మనము ఆయన వారమై ఉన్నాము. కనుక ఈ దినమంతా ఏ విషయాన్ని గురించి చింతించకుండా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతించకూడదని యేసయ్య చెప్పినట్లుగా దేని విషయమై మనం చింతించకుండా మన పోషకుడైన యేసయ్య వైపు మనం కన్నులెత్తి చూస్తూ యేసయ్య మీద మనం ఆనుకుందాం. ఆయన మనకు పోషకుడై ఉండి మన అవసరతలను తీర్చేవాడు, ప్రతి కొరతలను తీర్చేవాడు.
ప్రతి బలహీనతలలో మనకు బలాన్ని అనుగ్రహించే దేవుడు. మన అవసరతలన్నీ తీర్చి ఆకాశ పక్షులు ఎలాగ పోషించబడుచున్నాయో చూడుడి, అవి కోయవు, విత్తవు, కొట్లలో కూర్చోవు, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు అని యేసే చెప్పాడు. అంతకంటే మనం శ్రేష్ఠులము గనక వాటిని పోషించిన దేవుడు మనల్ని పుట్టించిన మన యేసయ్య మనల్ని పోషించడానికి మనకు పోషకుడిగా ఉన్నాడు. అందుకే దేని విషయమై చింతలేని వారిగా దేవుని యందు ధైర్యము కలిగి దేవుడు ఉన్నాడనే మనసు విశ్వాసము కలిగి మనం ప్రభుతో నడుస్తాం. ఈరోజు ప్రభు అడుగుజాడలో మనం నడుస్తూ ప్రభుతో కలిసి ఆయనలో మనం ఆనందించుదాం. నీ ప్రతి సమస్యను ఆయన తీర్చి నిన్ను పోషించే దేవుడుగా, నీకు పోషకుడుగా ఆయన ఉంటున్నాడు. ఆయన మన పోషకుడు. అందుకనే మన హృదయాన్ని ఆయన చేతిలో పెట్టి, యేసయ్యా, ఈ రోజంతా నాకు తోడుగా ఉండి నా అవసరతలన్నీ తీర్చు ప్రభువా. ఏ విషయమును గూర్చి నేను చింతించకుండా నీ అందలి విశ్వాసముతో నీ చేత పోషించబడే నీ బిడ్డగా నేను ఉండునట్లు నాకు సహాయం చేయండి తండ్రి అని పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం సమర్పించుకుందాం. ప్రభు మనకు తోడై ప్రభు కృపలో నడిపించునుగాక. అందరం అలాగనే తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మాటలు వింటున్నాను. నీ ప్రజలనందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ బిడ్డలను దీవించండి, మీరు పోషకుడుగా ఉండి ఈ రోజంతా నీ చేతి నీడలో కాపాడండి. మీరు సహాయం చేయండి, ప్రతి అవసరతలను తీర్చండి, ఆరోగ్యంగా దీవించండి, మానసికంగా ఆశీర్వదించండి, ఆత్మీయంగా అభివృద్ధిపరచండి తండ్రి. ఈ దినము నీ బిడ్డల ప్రతి కార్యక్రమాలలో మీరు తోడుగా ఉండి నీకు మహిమకరంగా సమస్తము జరిగించి మీరు మాత్రమే మహిమ పొందుకొనండి. కుటుంబ జీవితాలలో నెమ్మదిని సమాధానం కలిగించండి తండ్రి. నీ బిడ్డలందరిపై నీ హస్తమును చాపి ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.